నమస్తే, Z B nine news కి స్వాగతం. ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన యువకుడు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు అరుంధతీయవాడలో యువతిని నమ్మించి గర్భం చేసిన యువకుడు. రెండు సంవత్సరాలు తనతో ప్రేమ వ్యవహారం నడిపి రెండు సంవత్సరాలు సహజీవనం నడిపించిన నడి రోడ్డులో వదిలేసినాడు గోవింద్ ప్రశాంత్ అనే యువకుడు. గూడూరు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదని, అమ్మాయికి న్యాయం చేయాల్సిన పోలీసులే పట్టించుకోలేదని ఆవేదన. యువతికి మాయమాటలు చెప్పి ఆరు నెలల గర్భం తీపించేశాడని, యువతి హిండ్రింగ్ తాగి చనిపోతుందని తనకు న్యాయం చేయాలని బాటిల్ తో బైఠాయించింది. తమ అమ్మాయికి న్యాయం చేయాలని యువతి బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తి వివరాలు తెలియాల్సింది.
మాది గూడూరు అను అరుంధతి కాలనీ. మా చెల్లెలు గూడూరులో ప్రశాంత్ అనే అబ్బాయిని ఇష్టపడి ప్రేమించి రెండు సంవత్సరాల నుంచి ఆ అబ్బాయిని పూర్తిగా నమ్మింది. ఆరు నెలలు ప్రెగ్నెంట్ కూడా అయింది. నేను ఇంట్లో ఒప్పించి చేసుకుంటానని చెప్పి ఆ అబ్బాయి ప్రెగ్నెంట్ కడుపు కూడా డబ్బులు ఇచ్చి నలభై వేలు మాత్రం డబ్బులు ఇచ్చి తీపిచ్చేసాడు. దాన్ని సహజంగా వదిలేసాం. ఈ లోపల వీళ్ళోళ్ళు పట్టుకొని నిశ్చితార్థం చేపించారు అబ్బాయికి. ఆ నిశ్చితార్థం పట్టుకొని మా చెల్లి బయట వేసింది. బయట వేసిన విషయం మేము కనుక్కుంటే నేను చచ్చిపోతానని ఊరేసుకో బాబుంది. ఎందుకమ్మా ఏందని అడిగితే ఇప్పుడు బయట పెట్టింది. ఆ అబ్బాయి కాడికి వస్తే మా అమ్మ చచ్చిపోతానంటుంది, నీతో నేను మాట్లాడితే నీతో నేను ఇది చేస్తే మా అమ్మ చచ్చిపోతానని ఆ అబ్బాయిని బెదిరించాడంట ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి నేను చచ్చిపోతాను నాకు వద్దని అంటుంది. ఈ లోపల నిశ్చితార్థం చేసుకున్న మరుసటి రోజే నిశ్చితార్థం చేసుకున్న మరుసటి రోజు అమ్మాయిని బయటికి తీసుకొని బయట కూడా కలిసి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ అమ్మాయికి రెండో నెల ప్రెగ్నెంట్ తో ఉన్నది. ఇక్కడ ఎవరు న్యాయం చెప్పట్లే మాకు ఈ ఏరియాలో. మాకు న్యాయం కావాలి. వారాలు తిరిగాం, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి మూడు వారాలు తిరిగాం. అక్కడ వాళ్ళు కూడా ఏది చేయలేకపోయారు. వాళ్ళు కేసు కావాలని అంటున్నారు. మాకు మటు కేసు వద్దు, మా బిడ్డ జీవితం కావాలా, లేకుంటే మా బిడ్డ చచ్చిపోద్దంట. ఇప్పుడు ఇండియన్ అబ్బాయికి పెట్టుకో ఉండాలి. వాళ్ళు పొరుగు కావాలంటే మేము వాళ్ళు డబ్బు ఉండేవాళ్ళు, మాకు డబ్బు లేదు, అందుకని మాకు ఎవరు న్యాయం చేయట్లే.
మేము పేదోళ్ళు.
ఇక్కడ ఎవరు మా మా ఏరియాలో మా మాదిగాళ్ళలో కూడా మాకు ఎవరు న్యాయం చేయటం లేదు. అదే మాకు కావాలి, మాకు న్యాయం కావాలా. ఇది అక్కడ దాకైనా పని మాకు న్యాయం కావాలా.
గోవిందు ప్రశాంత్ మా అమ్మాయిని రెండు సంవత్సరాల నుంచి ఇష్టపడ్డాడు.
లేదు, గొడవలో ఉండింది. ఎక్కువ తీసుకొని పాడు.
ఆరు నెలలు గర్భం తీర్చారు, పెళ్లి చేసుకుంటామన్నాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అమ్మ గూడూరు శివ ఆ అబ్బాయి వద్దు కేసు కట్టమన్నారు. వాళ్ళిద్దరు పడనీయటంలే, వాళ్ళిద్దరిని ఒకటి కానీయటంలే. మాకొద్దు మాకొద్దు అని అంటున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అని చెప్పి.
ఇప్పుడు ఆరు నెలలు గర్భం పోయింది. ఇప్పుడు రెండు ఆ రెండు నెలలు ప్రెగ్నెంట్ అమ్మాయి. ఆ అమ్మాయి నేను ఇంటిని తాగి చచ్చిపోతాను అంటుంది. ఆ అబ్బాయి నా మెడలో తాలుబుట్టు కడితే కట్టమను,